హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఏ పండగకైనా సరే ఫస్ట్ గుర్తొచ్చేది పూర్ణం బూరెలే కదా. మరి అవి పర్ఫెక్ట్గా చేయాలని ఎవరైనా అనుకుంటారు కదా. మరి వాటి కోసం ఏమేమి కావాలి ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక ఒక కప్పుతోటి రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు రేషన్ బియ్యం ప్లేస్లో నార్మల్ అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత ముప్పావు కప్పు మినప్పప్పుని తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ తోటి శనగపప్పుని తీసుకొని మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. శనగపప్పు వేయడం వల్ల మనకు పూర్ణాలు బాగా ఎర్రగా వస్తాయి. ఈ విధంగా అయితే ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకొని వాటర్ అనేది వేసి పెట్టుకొని ఒక నాలుగైదు గంటలు నాననివ్వాలి. ఈ విధంగా అయితే నాకు ఒక నాలుగైదు గంటల తర్వాత బియ్యం బ్యాళ్ళు బాగా నానిపోయాయండి. వీటన్నిటిని వాటర్ అనేది వంపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని మనకు సరిపడినంత వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడే మనకు పూర్ణాలు చాలా బాగా వస్తాయి. నేను ఇదంతా నైట్ టైం చేసుకున్నానండి. నైట్ టైం చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. నేను మరుసటి రోజు పూర్ణం చేసేసుకొని పూర్ణం బూరెలు అయితే వేసుకుంటున్నాను. దీనికోసం ఇక్కడైతే నేను దోశ బ్యాటర్ని మొత్తాన్ని బౌల్లోకి వేసుకొని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసుకుంటున్నాను. నైట్ అంతా వదిలేస్తే మార్నింగ్కి ఇలా అయితే నాకు బ్యాటర్ అనేది పొంగింది. ఇలా పొంగడం వల్ల మనము బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను టేస్ట్ కోసం హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే మంచి కలర్ కోసం ఒకటిన్నర స్పూను చక్కెరని యూస్ చేస్తున్నాను. ఇలా చక్కెర మొత్తం వేసేసిన తర్వాత ఒక గంట తీసుకొని పిండి మొత్తం బాగా కలిసేలాగా మనం బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకు పిండి అనేది బాగా ఒదుగుగా వచ్చి మనకు పూర్ణాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ నేను ఎలా ఉండాలనేది ఒకసారి చూపిస్తాను. మనం గంటతో ఒకసారి ఇలా అనేస్తే మనకి ఇలా ఉండిపోవాలండి. అప్పుడే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లుగా. ఆ తర్వాత ఇక్కడ పూర్ణం కోసం ఏమేమి కావాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడైతే నేను పూర్ణం కోసం రెండు కప్పులతోటి శనగపప్పుని తీసుకుంటున్నాను. తీసేసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలండి. రెండు కప్పుల శనగపప్పుకి ఇక్కడ నేను నాలుగున్నర కప్పు నీళ్ళు అయితే పోస్తున్నాను. పోసేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు మనము పప్పు బాగా ఉడికిపోయేలాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకు ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఇలా అయితే కుక్కర్ మూత తీసేసి ఒకసారి చెక్ చేద్దాం.
ఒక స్పూన్ తీసేసుకొని మనం పప్పు ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే నాకు పప్పు సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోతే మనకు మిక్సీ జార్ వేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా పప్పు గుత్తితోనే వెనిపేసుకోవచ్చు. నాకు వాటర్ కూడా అందులో ఎక్కువగా మిగలలేదు కాబట్టి డైరెక్ట్ పప్పు గుత్తితోనే వెనిపేసుకుంటున్నాను. మీకు గనక పప్పులో ఎక్కువ వాటర్ కనుక ఉండిపోతే ఒక జల్లెల్లో జల్లించేసుకొని వాటర్ అంతా ఆ తర్వాత మీరు పప్పు గుత్తితోటి వెనిపేసుకోండి. మీకు కొంచెం పప్పు కనుక హార్డ్గా ఉంది అనిపిస్తే మిక్సీ జార్ వేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా అయితే నేను శనగపప్పు మొత్తాన్ని ఈ విధంగా అయితే పప్పు గుత్తితోటి వెనిపేసుకున్నానండి. నాకు సాఫ్ట్గా అయిపోయింది. సాఫ్ట్గా ఉంటేనే మనకు పూర్ణం బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి. మనం వేలుతోటి ఇలా పట్టుకుంటే బ్యాటర్ అనేది కిందకి పడిపోకుండా ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉన్నట్లు. ఆ తర్వాత రెండు కప్పుల శనగపప్పుకి ఇక్కడ నేను రెండున్నర కప్పుతోటి బెల్లం అనేది తీసుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే రెండు రెండిటికి రెండు బెల్లం అనేది సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ అనేది ఎక్కువగా వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడైతే రెండిటిని బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మొత్తం మగ్గించేసుకోవాలండి. మనకు బెల్లం అంతా బాగా కరిగిపోయి ఇలా పాకంలాగా వచ్చేస్తుంది. ఈ టైంలో ఒక రెండు స్పూన్లని నెయ్యి అనేది వేసేసుకుంటే మనకు అడుగు అనేది మాడకుండా చాలా చక్కగా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కాసేపటికి నాకు కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడుతుంది. ఇలా పూర్ణం అనేది కొంచెం మనకు దగ్గర పడిన తర్వాత చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ టైంలో అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, అడుగు అనేది మాడకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఇలాగైతే రెడీ చేసుకోవాలి. ఇది నాకు కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను ఒకసారి బాల్ చేసి చూపిస్తాను. ఇలా మనకు కరెక్ట్ బాల్ లాగా రావాలండి, చేతికి అనేది అంటుకోకుండా ఉండాలి. మనకు పూర్ణం వేడిగా ఉన్నప్పుడు కాస్త లూజ్గా ఉన్నా కూడా ఆరిపోయినాక ఈ విధంగా అయితే మనకు గట్టిగా అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను పూర్ణం బూరెల కోసం చిన్న చిన్నవి బాల్స్ లాగా చేసుకుంటున్నానండి. వీటి కోసం చిన్న బాల్స్ అయితేనే బాగుంటాయి. ఆ తర్వాత ఆయిల్ అనేది వేసేసుకొని ఇక్కడ కొంచెం ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మనకు ఆయిల్ పైకి వచ్చేసాక మనం ఇప్పుడు దోశ పిండిలో ఒక పూర్ణంని తీసుకొని అందులో వేసుకోవాలండి. వేసేసుకొని పైన కొంచెం పిండి అనేది వేసేసుకొని ఈ విధంగా అయితే మనం స్పూన్ తోటి పక్కకు తీసేసుకోవాలి. చేత్తోటి వేయడం అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా చేసే చేత్తో వేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ విధంగా చేయండి, పూర్ణాలు అనేవి కరెక్ట్గా పగలకుండా వస్తాయి.
ఒకవేళ మీకు ఆయిల్లో వేసినప్పుడు ఏదైనా పూర్ణం పగిలింది అనిపిస్తే వెంటనే బయటికి తీసేసి చల్లబడిన తర్వాత ఒకసారి మళ్ళీ ఎక్కడైతే పగిలిందో ఆ ప్లేస్లో మీరు పిండి అనేది వేసుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అయితే నాకు పూర్ణాలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చాలా అంటే చాలా మంచి కలర్లో చాలా బాగా వచ్చాయి. మంచి క్రిస్పీగా మంచి కలర్లో వస్తాయండి. మనం ముందుగానే దీనిలో one and half spoon sugar ఇంకా శనగపప్పు వేసాం కదా, దానివల్ల మనకు మంచి కలర్ అనేవి వస్తాయండి. మీరు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఎక్కువ ఆయిల్ అనేది పీల్చకుండా ఈ విధంగా అయితే పూర్ణాలు అనేది నాకు రెడీ అయిపోయాయండి. ఈ ఉగాదికి ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరాయి అనేది ఒకసారి కామెంట్ చేయండి.